కర్ణాటకలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆయన సినిమా పరిశ్రమ గురించి మాట్లాడుతూ, సినిమా పరిశ్రమలో ఎవరి గురించి ఉద్దేశించి మాట్లాడినా సరే అవి ప్రస్తుతానికి ఇప్పుడు సంచలనంగా మారిన పరిస్థితి కనిపిస్తాం. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులని కాపాడాలనే సందేశం ఇస్తూ సినిమాలు తీసేవాళ్ళు, వాళ్ళ వంతు ప్రయత్నంగా అడవులను కాపాడేవాళ్ళు అనే అంశాన్ని చెప్తూనే ప్రస్తుత తరం హీరోలు అడవులను నరుకుతూ స్మగ్లింగ్కు పాల్పడుతున్నారు అని ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారు అనే అంశం పట్ల లోతైన చర్చ జరగడమే కాకుండా పుష్ప సినిమా గురించి, పుష్ప సినిమాలో హీరోగా నటించిన అల్లు అర్జున్ గురించి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు అనే కోణంలో సోషల్ మీడియాలో లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక రకంగా హీరోలకి అడవుల పెంపకం కానీ, అడవులు నాటడం కానీ, అడవులను ధ్వంసం చేయడం కానీ వీటితో పెద్దగా సంబంధం ఉండదు. స్టోరీ, కథ ఏం చెప్తుంది, కథలో ఇమిడిపోవడం, కథలో పరకాయ ప్రవేశం చేయడం, అందుకు తగ్గట్టుగా నటించడం, ఇంతవరకే హీరోల బాధ్యత. కానీ హీరోలు ఒకప్పుడు అడవులను పెంచారు, అడవులను ఇప్పుడున్న తరం అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు ఆమోదయోగ్యమైన కామెంట్ అనేది కూడా దీని పట్ల కూడా లోతైన చర్చ జరుగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏంటి? ఇప్పుడున్న హీరోలు నిజంగా స్మగ్లింగ్ చేస్తున్నారా, స్మగ్లింగ్కు పాల్పడుతున్నారా అనే కోణంలో కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారు, అసలు పవన్ కళ్యాణ్ ఏం చెప్పదలుచుకున్నారు అనే అంశం పట్ల క్లారిటీ మాత్రం మిస్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ వ్యాఖ్యల పట్ల మాత్రం రకరకాల కథనాలు అయితే వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్ గురించి, అల్లు అర్జున్ ఎన్నికల్లో ఏదైతే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ప్రచారం చేశారో దానికి ఇప్పుడు ఒక స్వీట్ రివెంజ్ లాగా పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడుతున్నారు అనే కోణంలో కూడా వార్తలు వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఒక మంత్రి, డిప్యూటీ సీఎం, ఆ హోదాలోనే ఆయన వ్యాఖ్యలు ఉండాలి తప్పితే ఆ స్థాయికి దిగజారి వ్యాఖ్యలు చేస్తే మాత్రం మళ్ళీ నవ్వుల పాలయ్యే అవకాశం ఉంది. ఇక సినిమా పరిశ్రమ గురించి ఆంధ్రప్రదేశ్లో ఎలా అభివృద్ధి చేయాలి అనే కోణంలో ఆయన కొన్ని మార్గదర్శకాలు ఇస్తే, సూచిస్తే బాగుంటుంది. కానీ హీరోల వాళ్ళు అవలంబించే విధానాలు, అడవులు నరికి స్మగ్లింగు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం అది పవన్ కళ్యాణ్ ప్రతిష్టకే భంగం ఏర్పడుతుంది. ఆయన ప్రతిష్టను దిగజార్చే అవకాశం ఉంది. ఆయన ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంత్రి, ఆయన వ్యాఖ్యలకు ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆయన ఏం మాట్లాడుతున్నారు దాన్ని కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వినే అవకాశం ఉంటుంది, పాటించే అవకాశం ఉంటుంది, అనుసరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది మాట్లాడినా సరే, ఎలా మాట్లాడినా సరే దానికి ఒక ప్రాధాన్యత ఉండాలి, ఆ స్థాయిలోనే మాట్లాడాలి అనే చర్చ కూడా ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.